Sirikonda మండలం తూంపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో మహాజన సభ రచ్చరచ్చగా ప్రారంభమైంది. రైతుల రుణమాఫీపై చైర్మన్ను, కార్యదర్శిని, డైరెక్టర్లను నిలదీశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ, సిబ్బంది చేసిన తప్పులకు మేము బలి కావాల్సి వస్తుందని, గవర్నమెంట్ రుణమాఫీ చేసిన మాకు రుణమాఫీ కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపైన కార్యదర్శి, చైర్మన్ స్పందిస్తూ, సిబ్బంది వల్ల జరిగిన తప్పులను సరిచేస్తున్నామని, అందరికీ రుణమాఫీ అయ్యే విధంగా స్టేట్మెంట్లోని పంపమని, తొందరలోనే అందరికీ రుణమాఫీ అవుతుందని అన్నారు. సొసైటీ వాతావరణంలో కొత్త చిన్న మిషన్లు వర్షంలో తడుస్తూ, ఎండకు ఎండుతూ తుప్పు పట్టాయని, వీటిపైన ఎవరికి బాధ్యత ఉందని వారు నిలదీశారు. రైతులు అడిగిన ప్రశ్నలకు వైస్ చైర్మన్ అబ్బాస్ స్పందిస్తూ, రైతు రుణమాఫీ అయ్యే విధంగా చూద్దామని, ఒకవేళ రుణమాఫీ కాకుంటే కొత్త రుణాలు ఇస్తామని హామీ ఇచ్చారు.
చాయ్ వస్తుంది, జాగు. జరైతే చాయ్ వస్తుంది, ఒకటి లడ్డు వస్తుంది, తింటారు, నోరు చల్లబడుతుంది, అయిపోతుంది, పొడిచిపోతే వెళ్ళిపోతుంది.
అవతల పడుతుంది. అంతే కదా.
కానీ మాత్రం సమస్య తీరేదాకా మాత్రం ఎవరికడికి లేదు లేదు. నేను చెప్తున్నా, ఎవరైనా సరే.
ఏమున్నది అది?
ఎంత మా బాపు లోన్ దాని మీద?
అది వాళ్ళ నాన్నది ఇంకోటి తీసుకురా కదా, ఐదు.
ఇటు 37,000 ఉంది.
ఏ సంవత్సరం తీసుకున్నాడు?
60 60 60 వచ్చినావు.
తీసుకున్నది కాదే, ఇది క్రెడిట్ లిమిట్.
30 తీసుకునే
మా బాపు తీసుకున్న లోన్ ఎంత ఉందని అడుగుతున్నా నిన్ను.
స్టార్టింగ్ ఎంత తీసుకున్నావు?
అది గిటు ఇది కూడా ఇక్కడ పెట్టు, అది నా పెట్టు, అది పెట్టు, నాకు కూడా తీసుకురా.
పెట్టేద్దాను, ఇక పెట్టు. కావాలి ఇక.
ఎస్సీ
చైర్మన్ వైస్ చైర్మన్ కూడా చెప్పాలి మీరు.
ఇవి లక్షల రూపాయలు
అది ఏదన్నా చెప్పు.
ఏదున్నా బ్యాంకులకి
దానికి
ఇక్కడ పడితే ఇంట్లో పని కూడా చిన్న పట్టుకొని ఉంచుకోడా
వెళ్ళి మనం తీస్తాము. మీటింగ్ తప్పు చేస్తున్నా మీతో ఇంతకు ముందు చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, మీరు ఏం డిసైడ్ తీసుకుంటే అది. నేను ప్రతిదానికి సమాధానం నేను చెప్పాలంటే తనే సైడ్ నేను చెప్పాలంటే నాతోటి కాదు.
అట్లా చెప్పురి.
నేను ముందే చెప్తున్నా,
చెప్పాలి, అదే మరి. అరే దేవిలాలు ఓళ్ళు చెప్పాలి, సమాధానాలు చెప్పాలా?
ఏం అవునే, మీరు చైర్మన్ వైస్ చైర్మన్ చెప్పాలంటున్నారు. మీరు ఈ తప్పు ఏంటి కొట్టారు?
ఇప్పుడు సదరాకుడు పగదారు వేరే పెడదాం.
మీరు ఆ నరేసేమో ఆ గదం కొట్టిండు.
అగాధం ఎట్లా కొడతాడు?
అరే అగదం కొడతారు, నువ్వు పోయినా నువ్వు చూడద్దా?
ఆగాదు మేడం కొడతారు.
ఆయన పని ఈయన
ఓల పని చూస్తారు కానీ
మరి ఓలా కదా, వాళ్ళు తప్పు తప్పు
దేవులాలు ఎందుకు చూస్తాడే?
ఓల పని ఆడి చూస్తారు.
చూడాలి, అందరు చూడాలి కానీ.
వాళ్ళ పని ఏం చూడాలా?
కంప్యూటర్ కొట్టినప్పుడు దేవులాలు కూడా చెకప్ చేసుకోవాలా, ఇద్దరు బాధ్యత ఉంటుంది. అది కరెక్ట్ కొట్టిండా లేదా దేవుడు కూడా చూడాలా, సెక్రటరీ సార్ చూసుకోవాలా కూడా.
మీరు కూడా అప్పుడప్పుడు నిలబడి చూడాలా.
మనం ఏం చూస్తాం భయ్, వీళ్ళు నైట్లో వీళ్ళు ఎందుకుంటారు?
ఏం చూడాలా?
ఏంటికి వచ్చిర్రు డైరెక్టర్ చైర్మన్ ఎందుకుంటారు?
దీనికి మనం చేసేది వేరే పని భయ్యా.
ఇక అదే అదే పదవి మీకు వస్తే మీకు
తెలుసు తిరగాల.
ఓ నీ స్వాస్థ పదవి కాదు.
అవు తిరుగుతా, మేము కూడా తిరుగుతాం, తిరుగుతాము.
రేపు తెల్ల నువ్వు ఈడ కూర్చుంటావు, నేను ఆడ కూర్చుంటావచ్చు.
మీరు ఏ ఆఫీసు కూడా అవసరం లేని తర్వాత ఈడేం జరుగుతుందో తెలుసుకుంటే
కానీ ఖచ్చితంగా చేసిన తీరాలా. కంప్యూటర్ ఆపరేటర్ సెక్రటరీ.
ఏం జరగదు, వచ్చాయని చెప్తున్నాం.
అయిపోతుండే కానీ మీరు పట్టించుకోలేరు, మంచి కొడతారు అనుకున్నారు కానీ మిస్టేక్ అయిపోయింది.
ఏ లక్ష్మణ్, విషయం అది కాదు మనం చెప్పేది. ఇప్పుడు ఒక మాట చెప్తున్నాం, మనం చైర్మన్ చేసినాం, వైస్ చైర్మన్ చేసినాం, తర్వాత సిఇఓ ఆయన కంటిన్యూ ఉండే మనిషి, ఒక ఎంప్లాయ్ అతను. ఇప్పుడు మనం పదవి చేస్తున్నామంటే ఒకరు చచ్చిపోవడానికి కాదు, మీ మీద బాధ్యత ఉంటుంది. మీరు రావాలా, వారానికి
గట్లా
బాధ్యత.
ఇప్పుడు రుణమాఫీ అవుతున్నది, మాకు పబ్లిక్ అడుగుతారు అని మీకు కొద్దిగా ఉండాలా కదా, ఆలోచన ఉండాలా.
అదే మాట మారు.
ఏ నరేష్ మంచిగా కొడుతున్నావా లేదా, సిఇఓ గారు మీరు మంచిగా పనిచేస్తురా లేదా అంటే మనము వట్టిగా వచ్చినామా, కూర్చుందా కూర్చున్నామా,
చూడాలా
మనకే సక్కగా ఇస్తాడు.
వెళ్ళిపోయినామా? ఎందుకు అట్లాగా లక్ష్మణ్.
ఏంటి మీరు ఏంటి నిలబెట్టిరు మిమ్మల్ని?
ఇప్పుడు
మంచి ఊరును
ఆడిస్తారు.
నేను కూడా ఉన్నా,
కాపాడతారు, సొసైటీని కాపాడతారని నిలబెట్టిరు మిమ్మల్ని.
నేను లక్ష్మణ్ నేను పాకల డైరెక్టర్ ఉన్నా అనుకో, నాకు ఏదైనా మాఫీ వచ్చిందా రాలేదా, ఏదైనా మిస్టేక్ ఉన్నా నేను కూడా చూసుకోవాలి, నా బాధ్యత లేదు.
అది ఆడ కరెక్ట్.
అది ఒక విషయం చెప్తున్నా.
చూసుకోవాలా. తెలుసు నీ బ్యాలెన్స్.
ముంగటికి రా.
అలా చాలా చేస్తున్నాం మరి. సరే. గత ఆర్థిక సంవత్సరం శ్రీమతి బాణావత్ యశోద గారు స్టేజిపై రావాలని కోరుతున్నాను. శ్రీమతి గడిల సుధా గారు స్టేజిపై రావాలని కోరుతున్నాను. శ్రీ చంద్ర గారు స్టేజిపై రావాలి. 24 వరకు మన సంఘము నందు వీరి వాటాధనము 43,66,120. 24 నుండి 26/9/2024 వరకు రూపాయలు 92,59,999 సరుకులు అమ్మకం చేసినాము. తేదీ 1/4/2024 నుండి 26/9/2024 వరకు జమలు వివరములు. స్వల్పకాలిక రుణాల వసూలు అసలు 2,65,445. స్వల్పకాలిక రుణముల అసలు బ్రాంచ్ నందు జమ 2,65,445. స్వల్పకాలిక రుణము బ్యాంకు నుండి తెచ్చినవి 36 మెంబరు 27,24,000. స్వల్పకాలిక రుణము మెంబర్కు చెల్లింపు 36 మెంబరు 27,24,000. దీర్ఘకాలిక రుణములు వసూలు 99,801 రూపాయి. దీర్ఘకాలిక రుణముల వసూలు బ్యాంకు నందు జమ 99,801. స్వల్పకాలిక రుణములు షేర్స్ మెంబర్ నుండి వసూలు 69,500. స్వల్పకాలిక రుణముల షేర్స్ బ్యాంకు నందు జమ 69,500. బ్యాంకు నుండి వచ్చిన రుణమాఫీ మొదటి విడత 117 మంది రైతులకు 38,44,857 మంది రైతులకు 30,69,602. మూడవ విడతలో 36 మంది రైతులకు 25,96,405, మొత్తం 95,10,896. ప్రభుత్వం నుండి వచ్చిన రుణమాఫీ 210 రైతుల ఖాతా నందు జమ 95,10,896. ప్రభుత్వం నుండి వచ్చిన ఎక్సెస్ రుణమాఫీ 19 మంది రైతులది 6,66,228. ప్రభుత్వం నుండి వచ్చిన ఎక్సెస్ రుణమాఫీ తిరిగి ప్రభుత్వమునకు చెల్లింపు 6,66,228. వాటాధనం వసూలు 4,850. వాటాధనం వసూలు బ్రాంచు నందు జమ 4,850. అనామత్ పత్తులు ఎరువుల కొనుగోలు 91,71,223. మార్కెట్ ద్వారా కొనుగోలు యూరియా 34,49,783. డిఏపి 20,72,000. నానో యూరియా 79,200. నానో డిఏపి 24,720. భూమారెడ్డి ద్వారా కొనుగోలు బీబీ 013 4,36,000. సాయి కృప ఏజెన్సీ ద్వారా కొనుగోలు స్విక్ గంటమందు 18,720. సాయిరామ ట్రేడింగ్ ద్వారా కొనుగోలు బీబీ 013 12,84,000. ఎలంకి రాజమౌళి అండ్ కంపెనీ ద్వారా కొనుగోలు బీబీ 013 17,54,800.
సంవత్సరానికి పోతున్నావు. ఈ దాటి వేసే మాట కాకుండా ఇప్పటి వరకు మేము సాధించి గింత, మేము గింత సాధించినాం, గింత లాభం ఉంది కాదు. ఇచ్చిన కాడికి బరాబర్ లెక్క పంపినావు. మా యొక్క ఫోన్ ఛార్జీలు, మా తిండి ఖర్చులు, మా ఇవి మేము అమ్మినది తెచ్చిన సంచులు గిన్ని మళ్ళీ అమ్మిన తెచ్చింది మొత్తం దోలాకి అయితే సేమ్ అమ్మింది కూడా దోలాకే. అలాంటప్పుడు సంస్థకి
ఎప్పుడు చూసినా జీరోనే.
జిలుగు జిలుగు ఉన్నది.
ఎప్పుడన్నా ఎప్పుడు చూసినా జీరోనే బ్యాలెన్స్.
సేమ్ తెచ్చారు, సేమ్ అమ్మేశారు.
ఎప్పుడు చూసినా జీరోనే
బ్యాలెన్స్ చేస్తున్నారు. అధ్యక్ష, ఏమైనా దీన్ని డెవలప్ చేసే ఉద్దేశం ఉందా? ఇట్లే మరి సత్రా చేద్దామా? ఏమన్నా మరి ఫ్రాడింగ్ జరుగుతుందా?
ఏ ఇంటి సంవత్సరం ఎప్పుడు జీరో అవుతుంది, ఎప్పుడు పైకి అవుతుంది?
ఏమన్నా వాటా ఉందా మరి దాంట్లో మీకు ఏమన్నా ఇట్లా ఇట్లా రాసుకోవాలని చెప్పేసి?
ఎప్పుడు చూసినా జీరోని ఉంటా. అదే నువ్వు ఎప్పుడన్నా చూడు, ఒక 10,000 20,000 మిగిలింది ఉంటుంది. ఎప్పుడు చూడు జీరోనే, ఎప్పుడు చూడు ఏంటి మీరే రాసుకోరు సపరేట్గా.
మనం చేసిన వ్యాపారం చూపెట్టినాం.
వ్యాపారం చేసినావు భయ్యా, ఏ వ్యాపారం చేసినా కూడా లాభాలు ఉండాలా, అయితే నష్టం ఉండాలా? మన దగ్గర లాభం ఉండదు, నష్టం ఉండదు. ఆ కాడికి వేస్తారు.
ఇంతకుముందు 6 నెలల క్రితం కూర్చున్న సభలో కూడా 35 లక్షలు జమ ఉండి ఈ గవర్నమెంట్ కమిషన్ రావాలని. మళ్ళీ
ఎప్పుడు వస్తాయి?
ఎప్పుడు వస్తాయి?
కమిషన్ వచ్చేది, గవర్నమెంట్ కమిషన్ కూడా వీళ్ళకి తెలుసా?
చెప్పలేము అది.
కమిషన్ వచ్చేది వీళ్ళకి ఏం తెలుస్తుంది? వచ్చినప్పుడు తెలుస్తుంది.
ఎప్పుడు?
అప్పటిదాకా అడగద్దా ఇక మేము?
అడగదా?
మన డైరెక్టర్, చైర్మన్ అటు ముందు ఫస్ట్ పంపించుకుని తెలుసు మనకు.
ఇప్పటిదాకా మరి మీరు ఏం చేసారు? అప్పుడైతే చేసారు ఎప్పుడన్నా?
రావాల్సింది ఉన్నదని చెప్తున్నారు కానీ.
పదే చెప్పిండు. ఏమని చెప్పిండు? రుణమాఫీ చేస్తా, బల్ల గుద్ది దేవుళ్ళ మీద ఒట్టు కూడా వేసిండు అతను. మరి సిబ్బందితో పాటు మీరు డైరెక్టర్లు, చైర్మన్ కూడా మరి వాళ్ళు ఏం చేస్తున్నారు, బరాబర్ ఎంట్రీ చేస్తున్నారా లేదా చూడవలసిన బాధ్యత మీ మీద కూడా ఉంది కదా అన్న.
ఖచ్చితంగా.
ఉందా లేదా? మరి ఇప్పుడు వాస్తవంగా వాడు నష్టపోయినట్టు నేను కూడా నష్టపోయినా అన్న. మరి ఎట్లా మాఫీ కావాలి చెప్పు? మరి అందరికి ఇబ్బందే కదా 500. మళ్ళా వాస్తవంగా మరి మీ పాలక వర్గమా, మరి గతంలో ఏం జరిగింది కానీ ఒక్కొక్కరు 7,000, 5,000 ఆయన చెప్పినట్టు, శ్రీ మన ఆయన చెప్పినట్టు అట్లనే వస్తుంది. అందరి దిగి ఎందుకు వస్తుంది? ఇబ్బంది ఏంది దేవి?
వాళ్ళు క్లోజ్ నుండి లోను 1000, 2000 ఉన్నది వాళ్ళది, రైతులది. వాళ్ళు చూసుకోకుండా ఎన్ఓసి ఇచ్చేసి వేరే బ్యాంక్లో లోన్ తీసుకున్నారు. అది అంతే ఇంట్రెస్ట్ అవుతా ఉన్నది.
తమ్మి, లక్ష లక్ష లోన్ కట్టినోడు.
పిల్లలు మిస్టేక్ కొట్టున్నానా? మొత్తం మిస్టేక్ చేసుడు మళ్ళా.
కాదు, జరిగిన పొరపాటు అడిగితేనేమో తప్పైతది, అడగద్దు.
సాల్వ్ చేస్తారు.
అధ్యక్ష.
ఈ అందరు రైతులు రమ్మన్న వస్తారు, ఏడికి రమ్మంటే ఆడికి.
ఒక లారీ వేసుకుని రమ్మంటే యాడికి రమ్మంటే యాడికి వస్తాం. రెండు లారీలు వస్తాయి, తూంపల్లికి రెండు లారీలు వస్తాయి.
ఇవేని కాదే.
యాడికి రమ్మంటే యాడికి వస్తాం.
అధ్యక్ష, ఇన్నిసార్లు జరిగిన తప్పులకి సైలెంట్ గా ఉండు కాదు, మౌనం అంగీకారం కాదు. మౌనం అంగీకారం అయితే మొత్తం తప్పు చేసినట్టే, మీ సంస్థ తప్పు చేసినట్టే, నువ్వు తప్పు చేసినట్టే, మీ డైరెక్టర్ తప్పు చేసినట్టే.
మొత్తం తప్పు చేసినట్టే.
మరి ఒక్కసారి కాబట్టి ఒక్కసారైనా మేము సరి చేద్దామన్న ఫీలింగ్తో ఉంటారు ఎప్పుడైనా మీరు? ఒక్కసారి కాకుండా ఒకసారి లాభం వచ్చింది అని చెప్తున్నారా? అది లేదు. సరిపోతుంది ఎవరు? ముస్లిం. చంద్రగౌడ ఎవరు? హిందూ. ఈయన ఆధార్ కార్డు, ఆయన ఫోటో, ఆయన పేరు పెట్టినప్పుడు కొట్టినప్పుడైనా మనం తింటున్నాం కదా అన్నము. మా అయ్య పేరు గంగారం. ఇవాళ గంగారం, తెల్లారితే ఇంకా రాములు, నరసయ్య, ఇంకో ఇంకో కాదు, సచ్చదాకా గంగారం ఉంటుంది.
పేరైతే మార్చుకోరు కదా తాపుకోసారి. నెలకు పేరు మారుస్తారు ఏంది?
ఎట్లా మారుతుంది అధ్యక్ష?
పొరపాటు పని చేయాలి.
ఇప్పుడు ఆ పేరు
పొరపాటు పని చేయాలి చెప్పాలి. ఆటోలు పని చేయాలి. రెండు సార్లు చెప్పినా. ఇప్పుడు మీరు లోన్ ఇస్తారు కదా, మా బాపుది నాది మీరు రాసుకుంటారు కదా, అవి తీసుకురా రెండు. దాన్ని ఎంత లోన్ రాసిరు ఏం కదా, రెండు తీసుకురా ఫస్ట్. ఆ? ఏం మీరు రాసుకుంటారు కదా అన్న, అవి రెండు తీసుకురా.
విత్తనముల కొనుగోలు 14,38,078. తెలంగాణ సీడ్ ద్వారా కొనుగోలు 33,71,628. KNM 1638 6,96,500. Mulkanoor ద్వారా కొనుగోలు MTU 1010 3,24,950. BPT 5204 90,000. ఎరువుల అమ్మకాలు యూరియా 36,10,107, BB 013 29,01,750 రూపాయలు. DAP 21,61,350. నానో డిఏపి 41,760. విత్తనముల అమ్మకాలు జిలుగు 3,71,628. KNM 1638 4,000. MTU 1010 2,43,720. ఎరువుల అమ్మకపు నగదు బ్యాంకు నందు జమ 92,59,999. ఎరువుల అమ్మకంపై వచ్చిన లాభం 2 లక్షల బ్రాంచ్ నందు జమ 2,64,590. కరెంట్ ఖాతా నుంచి విత్డ్రాలు 02 94,84,005 రూపాయలు. తెచ్చినందుకు లారీ కిరాయి 44,000. ఎరువులు దించినందుకు హమాలి 75,273. Why Lakshmi జీతం ఏప్రిల్ నుండి ఆగస్టు వరకు 17,500. సిబ్బంది జీతాలు ఏప్రిల్ నుండి జూన్ వరకు ఎం దేవిలాల్ కార్యదర్శి 20,281 ఇంటూ 3 60,843. ఏ నరేష్ స్టాఫ్ అసిస్టెంట్ 24,034 ఇంటూ 3 72,102. B Mahipal sub staff 14,647 43,941. G Praveen salesman 14,080 into 3 42,240. సిబ్బంది టీఏడిఏ 15,150. ఏ నరేష్ స్టాఫ్ అసిస్టెంట్ 3,750. బి మైపాల్ సబ్ స్టాఫ్ 4,600. జి ప్రవీణ్ సేల్స్మ్యాన్ 6,800. 45,399. ప్రారంభం నిల్వ 18,110. పెద్ద మొత్తం 4,47,33,509. మొత్తం జమాలు ఖర్చు సైడ్ 4,47,24,662. ముగింపు నిల్వ 8,847. పెద్ద మొత్తం 4,47,33,509. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే అడుగుదాం, చెప్తాను.
కాని వారి యొక్క జాబితా
రుణమాఫీ కాని వల్ల అదే నా దగ్గర ఉంది ఇదంతా.
ఇందులో పొందుపరిస్తే బాగుండేమో.
రుణమాఫీ
ఎందుకు కాలేదు, దానికి గల కారణం ఏమిటి, ప్రాబ్లం ఏంటి, దానికి బాధ్యులు ఎవరు?
అంటే అన్న రుణమాఫీ కాని వాళ్ళు మళ్ళా రేషన్ కార్డు లేని వాళ్ళు మిగిలిర్రు. మళ్ళా పట్ట కాగితంలో జిరాక్స్, ఆధార్ కార్డులో వేరే పేర్లు ఉన్నాయి, అవి మిగిలినాయి. దాంట్లో కొన్ని ఒక 5% ఏమో ఆధార్ కార్డు మిస్ మ్యాచ్లు ఉన్నాయి, అవి సెట్ చేసినాం దాటా. మన
మరి మొన్న పేపర్లలో గోవర్ధన్
అది ఇంటర్
ఒక్కరు ఒక్కళ్ళు ఒక్కళ్ళు.
అయితే మీ ట్యాబ్ మిస్టేక్ వల్ల జరిగిందని చెప్పేసి మొన్న పేపర్లు వచ్చింది కదా, అది నిజమా అబద్ధమా?
ట్యాబ్ ఆపరేట్
అంటే మీరు సరిగా ట్యాబ్ ఎంట్రీ చేయకపోవడం వల్లనే జరిగింది అంటున్నారు, ఆన్లైన్లో చేయకపోవడం వల్లనే జరిగిందని చెప్పేసి పేపర్లు ఇచ్చారు.
అది 23 మెంబర్ది, అది వేరే అన్న.
అది ఎట్లా వేరే వాళ్ళు రైతులు కాదా?
అది కూడా రుణమాఫీకి మనం పంపించినాము, అది కూడా దాటా పంపిస్తాం.
మందినా
మన దగ్గర వచ్చిన వాళ్ళకి ఇచ్చేసినాం అన్న, రాని వాళ్ళకి అంతే ఉన్నది, వాళ్ళు కూడా వస్తే ఇచ్చేస్తాం.
అంటే దానికి ఎవరిని అడగాలి? అది రావాలంటే ఎవరిని అడగాలి?
మీరే బాధ్యత వహించాలి కదా, ఎందుకు రాలేదు మరి? మిగతా వాళ్ళకు షేర్
దేనికి?
చైర్మన్ అందరు షేర్లు పెట్టారు కదా ఫస్ట్. ఇది లోన్ తీసుకుని అందరు షేర్లు దారులే కదా.
అందరిది పెట్టిరా నా. ఇప్పుడు రైతు మీకు అవసరం ఉన్నాయి షేర్స్ ఇయ్యరు.
మీ బ్యాంక్ ఒకటి నవర పోసేవాళ్ళు, నవర పోసేవాళ్ళు
ఈడ ఉండే నా లోను ఎప్పుడు?
మొన్న రీసెంట్ మాఫ్ అయింది. నేనే మిత్తి కట్టి 1430 రూపాయలు కట్టి వెళ్ళిపోయినా.
అడగాలి కదన్న ఇప్పుడు మీరు మీరు చెప్పాలా కదా మాకు.
మేమే రావాలన్నా మరి చైర్మన్. మీరే ఇచ్చారు కదా మాకు, ఎన్వైసీ ఇచ్చారు, అన్ని ఇచ్చారు.
అవు, ఇచ్చిన
మర్చిపోతే ఉంచుకుంటారు, అడిగితే ఇస్తారు అంతే.
వాళ్ళది స్టేట్మెంట్ ఇవ్వడానికి లేదు. వాళ్ళు రైతులు అడిగేదాకా మేము ఇయ్యము. అది రైతులు కంపల్సరీ
ఓకే అన్న 2వ తారీఖు 90,000 మా అమ్మ తీసుకున్నా, బరాబర్ నేను ఎలిజిబుల్ ఉన్నా. మీ నిర్లక్ష్యం వల్ల నాకు 90,000 మాఫీ కాలేదు. దాని బాధ్యత ఎవరు వహిస్తాడు ఇప్పుడు?
బాధ్యత అంటే మనం పంపినాం గవర్నమెంట్ వాళ్ళు ఇస్తామన్నారు.
అది కాదు, ఆ పంపాల్సింది నువ్వు ఇన్ టైంలో పంపాలా? ఇన్ టైంలో పంపక ఇప్పుడు ఎందుకు తర్వాత ఎందుకు పంపినావు? ఈ మిస్టేక్ ఎప్పుడు ఎందుకు చేసిర్రు ఈ మిస్టేక్? దానికి బాధ్యత ఎవడు వహిస్తాడు?
అది ఏమైందంటే అన్న, మనం లోన్ ఇచ్చిన ల్యాండ్ అప్రూవల్ రాలేదు, అందుకనే లేట్ అయింది. అప్పుడే 1 మంత్ సర్వర్ ప్రాబ్లం ఉండే.
ఓకే, 1 మంత్ సర్వర్ ప్రాబ్లం ఉంది అంటున్నావు. టీజీబీలో ఇదే అదేది బ్యాంక్ ఆఫ్ బరోడాలో అయింది, ఇంకా కెనరా బ్యాంకు, HDFC అవన్నీ బ్యాంకులు అయినప్పుడు ఈ సొసైటీ ఎందుకు ఇంత ప్రాబ్లం?
కాకుంటే మనం బ్యాంక్ నుంచి అప్రూవల్ ఇచ్చినప్పుడే మనకు
కూడా బాగా
అరే డైరెక్టర్ అన్న, దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? ఈ 24 మంది లిస్ట్ ఎవరు వహిస్తారు బాధ్యత? చైర్మన్ వహిస్తాడా, సెక్రటరీ సార్ వహిస్తాడా? నాకు ఫస్ట్ దానికి క్లియరెన్స్ కావాలి.
అందరికి కాలేదు,
మూడింటికైతే రెండింటికైతే
అందరికి కాలేదు, కొంతమంది అయినాయి, కొంతమంది కాలేదు.
అదే దాని బాధ్యత ఎవరు వహిస్తాడు అంటున్నా. నువ్వు వహిస్తావు, మీరు వహిస్తారా, సెక్రటరీ సార్ వహిస్తారా?
కాలేదంటే గవర్నమెంట్ చేయలేదా?
గవర్నమెంట్ అన్ని విధాలుగా ఎలిజిబుల్ ఉన్నా, నేను ఎలిజిబుల్ ఉన్నా మీరు వేయలేరు. దానికి బాధ్యత ఎవరు వహిస్తారు అంటున్నా. ఇప్పుడు నాకు 90,000 మాఫీ కావాల్సింది కాలేదు, దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? నువ్వు వహిస్తావా, చైర్మన్ సార్, సెక్రటరీ సార్ వహిస్తారా?
చాలా మంది అయినాయి, బాగానే అట్లానే ఉన్నాయి, ఇంకా అచ్చుడి మీదనే ఉన్నాయి. ఇంకా ఏమన్నా కూడా పొరపాటు జరిగింది కూడా పంపినాము ఎమ్మెల్యే గారికి. వాళ్ళు కూడా రేపు మీటింగ్లో కూడా ఇలా మీటింగ్ ఈడ పెట్టుకున్నాము, ఇలా పెడుతూ ఉండారు నిజామాబాద్. అది ఇప్పుడు
సరే చైర్మన్ సాబు వాడు అడిగేది
దాన్ని పక్కన పెట్టేసింది. దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? మీరు బరాబర్ నా లిస్టు గవర్నమెంట్కి మీరు పంపిస్తే నా ఎలిజిబుల్ అవుతుంది. మీ తప్పిదం వల్ల నాది కాలేదు. ఇప్పుడు బాధ్యత ఎవరు వహిస్తారు? నువ్వు వహిస్తావా, సెక్రటరీ?
గవర్నమెంట్ అది కూడా వాస్తవానికి
ఇప్పుడు రాకుంటే పరిస్థితి ఏంది? ఇప్పుడు వాడి పిల్లగాడు వాడు ఆమె చెప్పిండు, వాడు ఇప్పుడు రాకుంటే దాని పరిస్థితి ఏంది?
రాకుంటే కూడా
చేస్తారా? ఎన్ని రోజులు చేస్తారు?
అది ఎన్ని రోజులు కాదు, ఇక ఫస్ట్ నడుస్తుంది.
ఇప్పుడు తీసుకున్నాడేమో మళ్ళీ మళ్ళీ రెండు రెండు సార్లు తీసుకున్నాడు, తీసుకున్నాడేమో మొత్తంగా తీసుకోలేము. మా 25,000 ఉన్నది లోన్ నుంచి.
ఎన్ని మార్లు చెప్తారు?
ఎన్ని మార్లు చెప్తారు?
అయితే మన సిస్టము 2016 నుంచి రన్నింగ్ అవుతుంది. అయితే 2016లో వీళ్ళు వాళ్ళు కొట్టించారు, ఏదో తీసుకుపోయినరు, ఫైళ్ళు తీసుకుపోయారు, ఏం తీసుకుపోయారో కొట్టించారు. ఆ పాత డాటా నేను కొట్టింది కాదు, అది ఎంట్రీ చేసింది కాదు. నేను 2022 నుంచి, నేను 21 మార్చి 22 నుంచి నేను చూస్తున్నా కంప్యూటర్లు. ఏదైనా ఉంటే కూడా ఏదైనా నా దృష్టికి వచ్చినా నేను చేస్తున్నా, సరి చేస్తున్నా. ఆధార్ కార్డులు కూడా అప్పుడు కూడా అంతకుముందు కూడా 2018 దాకా కూడా, 2019, 2020 దాకా కూడా ఒక్క ఆధార్ కార్డు కూడా కొట్టలేరు, ఎవరైనా కొట్టమని కూడా అనలేరు. అక్కడ అట్లాంటిది ఎప్పుడు సభ్యత్వం చేసారు కాబట్టి మళ్ళీ మనం సభ్యత్వం దాంట్లో పోయే అవకాశం లేదు. ఎప్పుడైతే క్యాండిడేట్కు మనం లోన్ ఇస్తామో, లోన్ ఇచ్చినప్పుడు కలెక్షన్ డిస్కౌంట్ రెండే జరుగుతాయి. అంటే అకౌంటు అండ్ అమౌంట్ రెండే మన ట్రాన్స్ఫర్ జరుగుతాయి. అటు కలెక్షన్ జరుగుతుంది, ఇటు అది జరుగుతుంది. మనం ఊరికే మన మెంబర్ దాంట్లో పోయి సభ్యత్వం పోయి ఎప్పుడో సభ్యత్వం చేయించిళ్ళు, ఎప్పుడో అందులో డాటా ఎంట్రీ చేయించిర్రు. అది మనకు మనం అంతా మనం అందులో చూసే అవకాశం మనకు లేదు. అందులో ఏదైతే మన దృష్టికి వచ్చిందో అది మనము ఎంట్రీ చేస్తున్నాము. ఆధార్ కార్డులు కూడా మనం ఇప్పుడు ఈ మధ్య కూడా ఇప్పుడు 6 నెలల నుంచి కూడా మనం ఇప్పుడు ఏదైనా వచ్చినా కానీ ఏదైనా అది ఆధార్ కార్డులు ఎంట్రీ చేస్తున్నాం మేము. అది 21 నుంచి
ఏ డేటా అయినా ఆధార్ కార్డ్ నంబర్ అయితే అదే ఉంటుంది కానీ 2013 ఆధార్ కార్డు అయినా 2024 అయినా సంఖ్య అదే ఉంటుందా కాదా? 12 అంకెలు ఉంటాయి.
కానీ అది మేము ఎంట్రీ చేయలేదు.
అట్లా కాదు నరేష్, ఒక్క ఆధార్ కార్డుకు 12 అంకెలు ఉంటాయి. ఒక నిమిషం ఆగు, నా మాట విను. 12 అంకెలలో ఒక్క అంకె 12 12 తప్పు
డెత్ అయిన వాళ్ళు ఉన్నారు. ఆ క్యాండిడేట్లకు అసలు ఆధార్ కార్డే లేదు. అయితే మాకు ఎంట్రీ చేయరు, ఊకే మాకు ఎంట్రీ చేయరు అని చాలా మాకు జనం వాళ్ళు చాలా మటుకు అడిగారు. ఇక మాకు ఎట్లా మరి ఇదైతే మా డెత్ అయిన వాళ్ళు ఉన్నారు, మీరు ఏ డబ్బా కూడా ఖాళీ ఉంచద్దు అని అంటే అప్పుడు మేము ఏం చేసినామంటే
డబ్బా ఫిలప్ చేసిర్రు.
ఏ ఆగండ్రా, ఏ ఆగు, చెప్పు చెప్పు.
బాబు, ఒక నిమిషం నరేష్, డబ్బాలు నింపినాము.
అందరు తప్పు కొట్టినావు.
అందరిది కాదు, డెత్ అయిన వాళ్ళది మనకి ఎంట్రీ
మరి డెత్ ఆగవు, డెత్ అయిన వాడికి మాకు రావద్దు, మరి బతుకున్న వాళ్ళు మా ఇంటికి రాలేదు. వాళ్ళంటే డబ్బాలు నింపేసినావు. ఆగో, చచ్చిపోయిన వాళ్ళు ఏదో డబ్బాలు నింపేసినావు, బతుకున్న వాళ్ళు ఎందుకు ప్రాబ్లం అయింది?
24 మంది.
కరెక్ట్ ఎందుకు రాలేదు?
ఆధార్ కార్డులో పేరు, రుణ ఖాతాలో పేరు వేరు వేరుగా ఉన్నది.
అది వేరే ఇంటికి ఉందో అయినా బరాబర్ ఉన్నది మళ్ళీ.
పట్టా పాస్బుక్ లో వేరే పేరు ఉన్నది కొద్దిగా.
నాదా? నాదా?
ఇది అయిపోయినాయి
దానికి ఒక స్పెల్లింగ్ తప్పు ఉన్నది.
నాది రెండు సేమే ఉన్నది. నాది పట్టా పాస్బుక్ కానీ నా ఆధార్ కార్డు కానీ బ్యాంక్ ఖాతా కానీ అన్ని రా.
మాఫీ అవకతవకలు భాగంగా ఈరోజు ఈ మహాజన సభలో మేము నిర్ణయించడం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో రుణమాఫీ అవుతుందని చెప్పేసి ప్రభుత్వం ద్వారా మేము వినడం జరిగింది. ప్రభుత్వం కూడా ఎట్టి పరిస్థితుల్లో రుణం చేస్తారని చెప్పేసి అనడం జరిగింది. అయితే రైతులు ఈ రుణం కాకపోతే ఎలా అని మమ్మల్ని నిలదీయడం జరిగింది. అయితే దానికి మా సమాధానంగా మీకు రుణమాఫీ జరిగేదాకా మీ సమస్యను పరిష్కరించడానికి మా సిబ్బంది ద్వారా మేము ముందుంటాము. ముందుండి మీకు రుణం మాఫీ వచ్చే విధంగా చూస్తాం. ఒకవేళ మీకు రుణం గిన రాకపోతే మీకు అదే మా బ్యాంకు నుంచి మళ్ళీ రుణాలు ఇప్పిస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాము.